కార్యం బట్టి, ఆయన పరాక్రమ కార్యం బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన చేసిన మేలను బట్టి, ఆయన చేసిన మేలను బట్టి ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. Thank you. చాలన్నా పాట నువ్వు పాడమంటావు? ఓకే, మరొక పాట పాడుకుందాం. ఎవరన్నా పాడతారా వచ్చి పాట ఎవరన్నా పాడగలిగితే మళ్ళీ లేదు నేనే పాడతాను.
సంగమ అని మేల్కొన్న.
ఓకే, అయితే సంగమా మేలుకొనుమా అనే పాట పాడుకుందాం. 458 ఇందులో సంగమా మేలుకొనుమా అనే పాట పాడుకుందాం. సంగమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా. సంగమా కులము బలమాని తలపోయక, కలహం ద్వేషం విడనాడుమా. కులము బలమాని తలపోయక, కలహం ద్వేషం విడనాడుమా. రక్షకుడేసు ఆశించుమా, రక్షకుడేసుని ఆశించుమా, కలుగు క్షేమము కలకాలము, కలుగు క్షేమము కలకాలము. సంగమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా. సంగమా కలదు విలువ ప్రభు సేవకు, కలిసి మెలసి నడయాడుమా. కలదు విలువ ప్రభు సేవకు, కలసి మెలసి నడయాడుమా. చెలిమి కలిగి జీవించగా, చెలిమి కలిగి జీవించగా, కలత వెలత ఎడబాయును, కలత వెలత ఎడబాయును. సంగమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా. సంగమా మనసు నిలుపు న్యాయానికి, నిజము పలుకు ప్రతివానితో. మనసు నిలుపు న్యాయానికి, నిజము పలుకు ప్రతివానితో. కలదు జయము సత్యానికి, కలదు జయము సత్యానికి, సాగి పొమ్ము ప్రభుదారిలో, సాగి పొమ్ము ప్రభుదారిలో. సంగమా మేలుకొనుమా, భావాలు నింపుకొనుమా. సంగమా. Thank you. వాక్యోపదేశం నిమిత్తం మన మధ్యలో ఉన్నటువంటి సహోదరులు ఇజ్రాయెల్ గారు వచ్చి ప్రార్థనలు నడిపించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అనంతరం సహోదరుడు డేవిడ్ పాల్ గారు వాక్యాన్ని మనకి అందిస్తారు.
క్రీస్తునందు ప్రియమైన మరి తోటి జతపని వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నన్ను ఆహ్వానించిన మరి సహోదరులు ఆంజనేయులు గారికి, మరి బ్రదరు డేవిడ్ పాల్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ దాసులమైన తండ్రి మేము ఇదిగో తన అందరం తండ్రి మీ దాసుడు ఆంజనేయ గారి దగ్గర తండ్రి మేము చేరి మా తండ్రి మీ దాసుడు డేవిడ్ పాల్ గారి ద్వారా మీ చక్కటి మాట తండ్రి వినుటకు నేర్చుకున్నట్టు తండ్రి మేము రాబోయే రోజులు తండ్రి అబ్రహాం పునాది వేసుకున్న తండ్రి పరలోకానికి తండ్రి మేము తండ్రి మరి పునాది వేసుకోవడానికి మీరు మాకు దయచేసిన మంచి అవకాశాన్ని బట్టి, మా తండ్రి మాకు ఇచ్చిన ఆయురారోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇప్పటివరకు తండ్రి పాటల ద్వారా తండ్రి మిమ్మల్ని కనపరిచి ఉండగా ఆ పాటల ద్వారా తండ్రి మహిమ ఘనత ప్రభావం మీరే పొందగలరని ప్రార్థిస్తూ ఉన్నా. ఇప్పుడు తండ్రి మీ దాసులు డేవిడ్ పాల్ గారు తండ్రి మా సహోదరులు మీ మాటలు తండ్రి అందిస్తూ ఉండగా మీ దాసుని కావాల్సిన జ్ఞాన వివేక తెలివి దయచేయండి. వినుచున్న మాకు అందరికీ వినగల చెవి దయచేసి మీ మాటలు విని నేర్చుకొని తండ్రి మీకు మహిమకరంగా ఎదుగునట్టు మా కుటుంబాలకు దేవునికరంగా ఆశీర్వాదకరంగా అనేక మందికి తండ్రి రక్షణకరంగా మేలుకరంగా తను ఉండునట్లు మీ కనుదృష్టి మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నా. ఈ క్లాస్ తండ్రి మొదటి నుండి చివరి వరకు మీరే అధ్యక్షులుగా ఉండి నడిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందగలరని మీ కుమారుడు మా ప్రభువును మా విమోచకుడును లోకరక్షకునైన యేసుక్రీస్తు ప్రభు వారికి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకను మిక్కిలిగా బ్రతిమలాడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు బ్రదర్. వందనాలు.
ప్రార్థనలు నడిపించిన సహోదరుడికి ప్రభు యేసుక్రీస్తు.